హాయ్ అండి అందరికీ, నేను మీ తెలుగింటి అమ్మాయి. ఈరోజు నాకు చాలా స్పెషల్ డే అండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం మా పాపకి గోల్డ్ కొంటున్నాను. పుట్టినప్పుడు అమ్మ చైను రింగు అవి తెచ్చింది, కానీ నా సొంతంగా నేను ఎప్పుడు తనకి మా పాపకి గోల్డ్ చేపించలేదండి. అందుకేనేమో నేను చాలా ఎగ్జైట్ అయ్యాను ఈరోజు. అలాగే చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాను. ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఖర్చులు అనుకుంటారు, కానీ నిజానికి అది కష్టంగా మోసే బరువు కాదండి, ఇష్టంగా మోసే బాధ్యత అని నా ఫీలింగ్ అండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇవి మా పాపకి చెవులు కుట్టించినప్పుడు చిన్న స్టడ్స్ పెట్టించాము, గోల్డ్వే. అవి కుట్టించినప్పుడే ఒక రెండు సంవత్సరాల నుంచి తర్వాత వేరే కొంచెం పెద్దవి పెట్టించండి అన్నారు గోల్డ్ షాప్ వాళ్ళు. ఇప్పుడు ఆల్మోస్ట్ రెండున్నర సంవత్సరం అయిందండి. నవంబర్ థర్డ్ మా అమ్మాయి బర్త్డే. ఎలాగో అకేషన్ వచ్చింది కదా, తీసుకుందాము అనిపించింది. ఈసారి కూడా చుట్టిద్దాం అనుకున్నామండి. స్క్రూలు ఉంటే చిన్నపిల్లలకి తిప్పుకోవడం రాదు కదా, కొంచెం లూజ్ అయినా కూడా. చాలా మోడల్స్ ఉన్నాయి, ఒక్కొక్క మోడల్ కూడా సూపర్ ఉంది, చాలా చాలా బాగున్నాయి. నాకు అన్నీ బాగా నచ్చినాయి. కాకపోతే కొన్ని రింగులు వచ్చినాయి. రింగులు వచ్చేసి మా హస్బెండ్కి నచ్చలేదు, రింగులు వద్దు ఏదైనా మామూలుగానే తీసుకుందాము అన్నారు. ఈ మొత్తం కూడా ఒక్కొక్క పేరు ఒక గ్రాము ఉందండి. అంటే గ్రాముకి ఒక యాభై వంద మిల్లీ గ్రాములు అటు ఇటు ఉన్నాయి. అప్రాక్సిమేట్లీ ఒక గ్రాము, ఏదైనా ఒక గ్రాము ఉంది. ఇది చూసారా, చిన్న బుట్టలు వచ్చినాయి, చాలా బాగుంది. ఈ బుట్టలు తీసుకుందాము అంటే కింద మొవ్వలు వచ్చాయి చూసారా, బుట్టకి చిన్న బుట్టకి మొవ్వలు వచ్చాయి. ఆ గోల్డ్ షాప్ అతను మాకు రిలేటివ్స్ అన్నమాట. ఆయన చెప్పారు, ఆ మువ్వలు త్వరగానే రాలిపోతాయమ్మా, ఎక్కువ రోజులు ఉండవు, అవి రాలిపోతే ఆ కమ్మకి షో రాదు, అందుకే నేను ఇంక తీసుకోలేదు. నాకైతే అదే బాగా నచ్చింది అన్నిట్లో కల్లా. ఇంకా మువ్వలు రాలిపోతాయని వాళ్ళే చెప్పినప్పుడు బాగోవు కదా, మువ్వలు లేకపోతే లుక్ రాదు. ఆరు నెలల నుంచి అనుకుంటున్నానండి తీసుకోవాలని, తీరా రేటు పెరిగినాక ఇప్పుడు టైం వచ్చిందనమాట. ఈ చూసారా రింగులు, ఇవి కూడా నాకు బాగా నచ్చినాయి. కాకపోతే రింగులు వద్దన్నారు కదా, ఆయన వద్దంటే తీసుకుంటే బాగోదులని నేను తీసుకోలేదు. మా పాప కూడా వాళ్ళ డాడీ ఏదంటే అదే చెప్తుంది, ఆమెకు నచ్చిందే తీసుకోవాలి. ఇవి కూడా రింగులే, అందుకే తీసుకోలేదు. కానీ చాలా బాగున్నాయండి మోడల్స్. ఇది నాకు, మా హస్బెండ్కి, మా పాపకి, మా అమ్మ కూడా వచ్చింది షాప్కి రమ్మంటే, మా అమ్మకి అందరికి బాగా నచ్చింది ఈ పేరు.
ఇవి కూడా సేమ్ అట్టే ఉండి చిన్నప్పుడు నీకు తీసుకున్నట్టే ఉన్నాయి.
చిన్నప్పుడు నాకు కూడా సేమ్ అట్లాంటివే ఉండేవి కమ్మలు. చాలా రోజులు అవే నా పెళ్ళైన దాకా అవే పెట్టుకున్నాను. కానీ అప్పుడు రేట్ ఎంత ఉందనుకున్నారు, సేమ్ అట్లాంటి పేరే, కాకపోతే స్క్రూ వచ్చింది వెనకాల. ఇది వచ్చి చుట్టించాము. అవి నాలుగు వందలు పడింది, ఒక గ్రామే ఉంది, గ్రాము కొంచెం పైన ఉంది, నాలుగు వందలు. నేను చిన్న నేను మా అమ్మాయి అంత ఉన్నప్పుడు అలాంటివి తెచ్చింది అమ్మ. కాకపోతే ఇప్పుడు నాలుగు వేలకు కూడా రావట్లేదు, అంత కాస్ట్ పెరిగిపోయింది గోల్డ్. మా పాపకైతే నేను మీకు చెప్పినయే నచ్చినాయి, ఎందుకంటే వాళ్ళ క్లాస్మేట్ మా అపార్ట్మెంట్లోనే పైన ఉంటుంది. ఆ అమ్మాయి కూడా దివాళీ అప్పుడు, దివాళీ రోజే ఆ అమ్మాయి కూడా సేమ్ ఇట్లాంటివే తెచ్చుకుంది. అవి చూసిన కాడి నుంచి నాకు అట్లాంటివే కావాలని పట్టింది. ఆమెకు అది మైండ్లో ఉంది. నేను ఇంకెన్ని మోడల్స్ చూపించినా ఒక్కటి కూడా నచ్చట్లేదు. నాకైతే చాలా చాలా మోడల్స్ ఉన్నాయి అక్కడ. చూడవే ఇంకోటి అంటే ఏవి చూడట్లేదు, నాకు అదే కావాలని పట్టుకుంది.
అలాగే కొన్ని స్క్రూలు ఉన్నాయి కూడా చూపించారు షాపు వాళ్ళు. ఇప్పుడు చూసారు కదా, ఆయన చేతిలో ఉండేవి స్క్రూలు ఉండేవి అన్నమాట. అవి ఒక్కొక్కటి హాఫ్ గ్రామ్లో కూడా ఉన్నాయండి. గ్రామ్ ఉంది, గ్రామున్నర ఉన్నాయి, అర గ్రాములో కూడా ఉన్నాయి. కాకపోతే స్క్రూలు అంటే ఇప్పుడు వద్దులే, అమ్మ లూజ్ అయితే తిప్పుకోలేదు, అసలే గోల్డ్ కాస్ట్ బాగా పెరిగిపోయింది అన్నట్టు చుట్లే తీసుకున్నాను చుట్టిద్దామని. ఊరికి చూడండి అని చూపించారు. అవి కూడా చాలా బాగున్నాయి. ఎక్కువ చూడలేదు, మళ్ళీ ఎందుకు మనం తీసుకోకుండా ఎందుకు వాళ్ళకి పని అని నేను ఒక మూడు నాలుగు చూశాను.
గ్రాము రెండు వందలు అట్లా సేమ్ అయ్యే, కాకపోతే ఇది గుర్తింపు వచ్చింది అది.
అవి కూడా బాగున్నాయి, సేమ్ ఇట్లాగే ఉన్నాయి. అవి ఇంకా అర గ్రాములో కూడా ఉన్నాయి. ఈ చుట్లలో లేవు కానీ అర గ్రాములో స్క్రూ ఉన్నాయి అయితే అర గ్రామ్ కూడా ఉన్నాయి.
ఇది తక్కువ వెయిట్, ఇదే అది బరువు ఎక్కువ. ఇదే అదే అది అది గ్రాము ఇది అరగ్రామే.
క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అర గ్రామ్ అని మళ్ళీ ఏం తీసేయడానికి లేదు, చాలా బాగా స్ట్రాంగ్గానే ఉన్నాయి.
సైజులో ఉండేది.
ఫైనల్గా ఇవి తీసుకున్నామండి మేము. మా పాపకి ఇవే నచ్చినాయి, మా అందరికి కూడా మా ఇవే నచ్చినాయి ఫైనల్గా. ఇవి వెయిట్ వచ్చేసి ఒక గ్రామ్ మీద ఒక వంద మిల్లీ గ్రాములు ఎక్స్ట్రా ఉంది, ఒక గ్రాము వంద మిల్లీ గ్రాములు. అలాగే మా అమ్మ మెట్టెలు తీసుకుంది. బంగారం అనుకుంటే బంగారాన్ని మించిపోయిందండి వెండి. వెండి కూడా చాలా రేటు పెరిగింది. ఆ మెట్టెలే పద్దెనిమిది వందలు అయినాయండి. ఇవి వచ్చేసి మా అమ్మాయికి పెట్టాము, అక్కడే పెట్టించాము. అంటే చుట్టించాయి కాబట్టి ఇంక అక్కడే చుట్టించాము. ఈ కమ్మలు చిన్న కమ్మలు మాత్రమే పదిహేను వేలు అయినాయండి. ఇంకా కొంచెం డిస్కౌంట్ ఇచ్చారు, పదమూడు వేలే డబ్బులు తీసుకున్నారు. అలాగే నాకని నేను ఈ చిన్న రింగ్ తీసుకున్నానండి, సిల్వర్ది. నాకు చాలా బాగా నచ్చింది, స్టోన్స్ వచ్చాయి. నేను వీడియో తీయడం మర్చిపోయాను, అందుకే ఇంటికి వచ్చాక ఓ ఫోటో తీసి పెట్టాను అనమాట. ఈరోజు నా లైఫ్లో నిజంగా గోల్డెన్ డే అండి. ఎందుకంటే మా పాపకి నేను ఫస్ట్ టైం కొన్న గోల్డ్, దాంట్లో ఎంత విలువ, ఎంత చిన్నది కొన్నామని కాదు, ఎంత ఎమోషనల్ బాండింగ్ ఉంది అనేదే ఇంపార్టెంట్. నేనైతే చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాను. తీసుకున్నది చిన్నదే అయినా ఆ ఫీలింగ్ అయితే వెలకట్టలేనిదండి. ఇదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టబోయే కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది.